రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రార్థన. మమ్ముల మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. గడచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు. క్షేమాన్ని సమృద్ధిని మా అందరికి అందించారు. స్తోత్రాలు రాజా. ఇంతవరకు మా ప్రియులు పాడిన పాటల ద్వారా మీరు మహిమ తెచ్చుకున్నారు. ఈ సమయంలో అల్పుడైన నన్ను మరుగు చేయండి, మీ ఆత్మచేత నింపండి. మీరే మాతో మాట్లాడమని బతిమాలుకుంటూ ఉన్నాం. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని మా అందరికి ఇవ్వండి అయ్యా. మీ కృపకప్ప చెప్పుకుంటూ ఉన్నాం, సహాయము చేయండి. మీకే సమస్త ఘనత మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి నేటి సాయంకాల సమయంలో మరి దేవుడు చక్కటి వాతావరణాన్ని మనకు అనుగ్రహించారు. ఆ రీతిగా ఇక్కడ స్తుతి కూడికలో మనందరము చేరి ఆయన మహింపరచడానికి దేవుడు గొప్ప తరుణాన్ని మనకిచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. గత సంవత్సరం కూడా మొదటి పుట్టినరోజు అనుకుంటా వచ్చాను. ఇది రెండవ సంవత్సరం. మొన్నే జరిగిపోయినట్టు అనిపిస్తుంది. చాలా సంతోషం. మరి దేవుడు సహోదరులు సురేష్ గారిని, వారి సతీమణిని ప్రేమించి వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి మరి వారు వయసు రీత్యా ఎదుగుతుండగా ప్రతి అవసరతలో దేవుడు వారికి తోడుగా ఉండి తెలివిలో, జ్ఞానములో, మనుషుల దయలో, దేవుని దయలో వర్ధిల్లటానికి దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. గమనించండి, మనం చదువుకున్న వాక్య భాగాన్ని కాస్త శ్రద్ధగా ఆలకించడానికి ప్రయత్నించండి. క్లుప్తంగా నా వర్తమానాన్ని నేను ముగించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పటికే కాలాతీతమైంది కనుక క్లుప్తంగా ముగించడానికి నేను ప్రయత్నిస్తాను. చూడగలిగితే 8వ చరణంలో దావీదు మహారాజు అంటూ ఉన్నాడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అనేక సందర్భాలలో మనిషి తన శక్తియుక్తుల్ని బట్టి అతిశయిస్తూ ఉంటాడు. తన జ్ఞానాన్ని బట్టి, తనకున్న సంపదను బట్టి, సామర్థ్యాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటాడు. ఏదేమైనప్పటికీ దావీదు మహారాజు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నది ఏంటంటే, ఈ శక్తియుక్తులు కాదు కానీ, మనకున్న బంధువర్గం కాదు కానీ, మనకున్న స్నేహితులు కాదు కానీ, మనకు తెలిసిన అధికారులో ప్రభుత్వాధికారులో కాదు కానీ, దేవుని మీద ఆధారపడటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవసరత చిన్నదైనా సరే, అవసరత పెద్దదైనా సరే, దేవుని మీద ఆధారపడటం అనేది ఎప్పుడైతే విశ్వాసి అలవర్చుకుంటాడో దాన్ని బట్టి అత్యధికమైన ఆశీర్వాదాలను తన జీవితంలో చూస్తాడు. అనేకమైన మేళ్లను అనుభవించటానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా లోకరీతిగా ఆధారపడుతూ, మనుషులను ఆశ్రయిస్తూ, ఇహలోకపరంగా మనం జీవిస్తూ ఉన్నామనుకోండి, దేవుని దీవెనలను మనం రుచి చూడలేం. అందుకనే చాలా స్పష్టంగా ఈ మాటలను మనం అర్థం చేసుకోవాలి. అందుకనే చూడగలిగితే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాటను మనం చదువుతూ ఉన్నాం. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు ఐదర్యము పుట్టింపకుము.
నాకు పుట్టింపకు.
హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి, ఆపత్కాలములో ఆయనే మనకు ఆశ్రయం. కాబట్టి ఆయన మీదే మనము ఆధారపడవలసిన వారమై ఉన్నాం. సమస్య చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు. వాస్తవానికి నెల మొదటి వారంలో లేకపోతే నెల ఆఖరి వారాల్లో మన రింగ్ సెంటర్లో పోలీసులు ఆపుతారా బండిని? ఆపినప్పుడు మన కుర్రోళ్ళు ఏం చేస్తారు ఎక్కువగా? ఎందుకు ఆపుతారు వాళ్ళు అసలు బండి? బండి కాగితాలు చూపించమని ఆపుతారు. లైసెన్సు, బండి రిజిస్ట్రేషను చూపించమని ఆపుతారు. చూపిస్తే చాలుగా. మనోళ్ళే అవి చూపించకుండా ఫోన్ తీస్తారు ముందు. ఫోన్ తీసి పక్క స్టేషన్లో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి, బాబాయ్ నన్ను ఆపారు బాబాయ్, ఏం చేయమంటా? చేసేది ఏం లేదు కదా. నీ దగ్గర ఉందనుకో, నువ్వు ఫోన్ తీయాల్సిన అవసరం లేదుగా కదా. అందుకనే సమస్య చిన్నదైనా పెద్దదైనా, మీకు అర్థం అవటానికి చెప్పాను, కానీ మన జీవితంలో కూడా ఎదురయ్యే సమస్యలను బట్టి మనం మనుషుల మీద కొన్నిసార్లు ఆధారపడుతూ ఉంటాం. కానీ గమనించండి, యిర్మీయా ప్రవక్త చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకి ఇవ్వబడిన పేరే ఏడ్పుల ప్రవక్త. కన్నీటితో ప్రభువు వద్ద కనిపెడతా ఉండేవాడు. దాన్ని బట్టే అనుగ్రహించబడిన ప్రత్యక్షతను తీసుకువెళ్ళి ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా తెలియజేసేవాడు. అటువంటి ప్రవక్త ఏమంటున్నాడు? ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము అంటున్నాడు.
ఆశ్రయం.
సమస్యల్లో నువ్వు తప్ప నాకు వేరొక దిక్కు లేదు. గమనించండి, ఇటువంటి అనుభవంలో మనం ఉన్నామా?
మన అవసరతలు ఉండొచ్చు, మన అనారోగ్య పరిస్థితులు ఉండొచ్చు, మనం కొన్ని సమస్యల గుండా వెళ్తూ ఉండొచ్చు, శోధనలు అనుభవిస్తూ ఉండొచ్చు. మనం దేని మీద ఆధారపడుతున్నాం? గమనించండి. ఈ ప్రశ్న మనకు మనం వేసుకోవాలి. దేని మీద మనం ఆధారపడుతున్నాం కదా. పలానా ఆపద వస్తే, పలానా అవసరత వస్తే, పలానా వ్యక్తి ఉన్నాడు, లేకపోతే నా బంధువర్గం ఉంది, నాకు బలగం ఉంది, నాకు ధనం ఉందని మనిషి అనుకుంటున్నాడు. కానీ గమనించగలిగితే ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత ప్రతి విశ్వాసి కూడా ఆధారపడవలసింది దేవుని మీదే. హల్లెలూయా. అందుకనే ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. హల్లెలూయా. అందుకనే ఇదే అనుభవాన్ని దావీదు మహారాజు కూడా కలిగి ఉన్నాడు. అదేంటంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును కదా, ఎక్కడి నుంచి వస్తుంది అని మనల్ని ప్రశ్నిస్తూనే వెంటనే ఒక సమాధానం, ఒక జవాబు మనకు చెప్తా ఉన్నాడు. యెహోవా వలననే నాకు సహాయం కలుగుతుంది అని చాలా రూఢీగా ఖచ్చితంగా చెప్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజును మనం ఆధారపడవలసింది దేని మీద? దేవుని మీద మాత్రమే. కాబట్టి చిన్నలైన పెద్దలైన విశ్వాస జీవితంలో కొనసాగుతూ ఉన్నప్పుడు, ప్రభుతో మనం వ్యక్తిగత సహవాసాన్ని కలిగి ఉన్నప్పుడు, మన అవసరతలు ఆయనతో పంచుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఆయన మనకు సహాయము చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే చూడగలిగితే దేవుణ్ణి ఆశ్రయించేవారు ఖచ్చితంగా బ్రతుకుతారు. దేవుణ్ణి ఆశ్రయించేవారు బ్రతుకుతారు. యాయిరు తన కుమార్తె చనిపోటానికి సిద్ధంగా ఉంది, యేసయ్య అయితే బ్రతికిస్తారు అని చెప్పి వెళ్ళాడు. అతి కష్టం మీద వెళ్ళాడు. వెళ్ళటానికి అక్కడ కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ వెళ్ళాడు. ప్రభువుని అడిగాడు. అడిగి ప్రభువు నేను వస్తాను అని చెప్పి వచ్చే లోపే ఆ అమ్మాయి చనిపోయింది. కాబట్టి ఇంకా ఏమనుకున్నాడో, ఆయన ఇబ్బంది పెట్టద్దులే అనుకున్నాడు. కానీ ఆయన వచ్చి ఆమెను ముట్టుకొని స్వస్థపరిచాడు. అంటే యాయిరు దేవుణ్ణి ఆశ్రయించాడు కదా, ఆ ఆశ్రయించిన విధానాన్ని బట్టి యాయిరు తన కుమార్తెను బ్రతికించుకోగలిగాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు యాయిరు ఎవరి మీద ఆధారపడ్డాడు? నేను సమాజ మందిరపు అధికారిని కదా, నాకు పలానా వాళ్ళు తెలుసు, నేను పలానా వారితో మాట్లాడతాను, లేకపోతే వైద్యుల్ని సంప్రదిస్తాను అనుకున్నాడా? అనుకోలే. యేసయ్య దగ్గరికి వచ్చాడు, యేసయ్య మీద ఆధారపడ్డాడు, గొప్ప అద్భుతాన్ని చూశాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవించిన కాలంలో చనిపోయిన వారిని ముగ్గుర్ని లేపాడు ఆయన. ఒకటి ఈ యాయీరు కుమార్తె, రెండవది నాయిను గ్రామంలో విధవరాలు కుమారుడు, మూడవది లాజరు. చనిపోయి సమాధిలో ఉన్నా సరే దేవుడు అతన్ని తిరిగి ప్రాణంలోనికి బ్రతికించాడు. హల్లెలూయా. అందుకనే దేవుణ్ణి ఆశ్రయించేవారు ఏమవుతారు? బ్రతికించబడతారు. గమనించండి, దేవుణ్ణి ఆశ్రయించేవారు బ్రతికించబడతారు. అదే రీతిగా ఆయనను ఆశ్రయించేవారు సంతోషాన్ని అనుభవిస్తారు. 5వ కీర్తన 11వ చరణాన్ని మనం చూడగలిగితే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. హల్లెలూయా. గమనించండి, యేసయ్యను ఆశ్రయించేవారు ప్రతి ఒక్కరూ కూడా సంతోషిస్తారు. ఇదేదో సమృద్ధిని బట్టి సంతోషించటం కాదు, కలిమిలో కూడా లేమిలో కూడా సంతోషించటం క్రైస్తవుడు ఒక్కడికే వచ్చు. హల్లెలూయా. అవునా కాదా? సమస్యల్లో ఉన్నా సరే సంతోషించాలండి. అవును. పౌలు శీలలని చెరసాల్లో వేసేశారు. కాళ్ళకి చేతులకి సంకెళ్ళు ఉన్నాయి. కానీ వీళ్ళు చెరసాలలో ఏం చేస్తున్నారో మీ అందరికీ తెలుసు కదా, పాటలు పాడుతూ ఉన్నారు, అంటే సంతోషిస్తూ ఉన్నారు. ఎందుకని? వీళ్ళు ఆధారపడింది దేవుని మీద, రోమా ప్రభుత్వం మీద కాదు, అధికారుల మీద కానీ కాదు. వీళ్ళు ఆధారపడింది దేవుని మీద. అందుకని ఆయన ఆశ్రయించేవారు ఏం చేస్తారు? సంతోషిస్తారు. హల్లెలూయా. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. హల్లెలూయా. గమనించండి, దేవుడే మనల్ని కాపాడేవాడు కనుక మనల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. ఇంకెందుకు మనకి భయం కదా, ఎందుకు మనకి దిగులు? అందుకనే ఆయన్ని ఆశ్రయించేవారు నిత్యము సంతోషిస్తారు, ఆనందధ్వని చేస్తారు. అదే రీతిగా మనం చూడగలిగితే రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో 14వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనం. అతడు యూదా వారికి ఎలాగు ప్రకటన
చేసి
చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు.
మన దేవుడు ఆశ్రయించి నెమ్మది.
గమనించండి, అబియా, ఆసా వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలుకు రాజులుగా ఉన్నారు. ఈ అధ్యాయము మొదటి నుంచి మనం చూడగలిగితే ఈయన రాజుగా అయిన తరువాత మరి అన్య దేవతల విగ్రహాలన్నిటినీ కూడా ధ్వంసం చేసేసి ఉన్నతమైన స్థలాలలో దేవుణ్ణి ఆరాధించటానికి బలిపీఠాలు కట్టించాడు. దాన్ని బట్టి దేవుణ్ణి ఆశ్రయించాడు. ప్రజలందరూ కూడా దేవుణ్ణి ఆశ్రయించాలి అని చెప్పి ప్రకటించాడు. దాన్ని బట్టి దేశం మీదకి 10 సంవత్సరాలు ఏ శత్రువు కూడా రాలేదు. హల్లెలూయా. గమనించండి, అంటే యుద్ధము రాలేదంటే ఎంత ఖర్చు మిగులుద్దో మీకు తెలుసా? కొంతకాలంగా మనం వింటానే ఉన్నాం కదా, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది అని. ఆగిపోయింది అనుకుంటున్నారా? ఆగిపోలా. మొన్న పోయిన వారంలోనే జైల్లో దొంగలు ఉంటారు కదా, వాళ్ళల్లో కాస్త స్కిల్స్ ఉంటాయి, నైపుణ్యాలు ఉన్న వాళ్ళను కూడా సైన్యంలోకి చేర్చుకొని, ఏది దొంగల్ని సైన్యంలోకి చేర్చుకొని వాళ్ళను కూడా రష్యా మీద యుద్ధానికి పంపించేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. యుద్ధం ఆగిపోలా. యుక్రెయిన్లో యుద్ధం నీకెందుకు ఆ యుక్రెయిన్లో యుద్ధం అయితే అనుకోకండి. యుక్రెయిన్లో యుద్ధం కాబట్టి నీ సన్ఫ్లవర్ ఆయిల్ రేటు పెరిగింది. ఆ విషయం నీకు తెలుసా? అది సంగతి. అంటే యుద్ధం జరిగితే ఏమవుతుంది? ఇప్పుడు మన దేశం అలాగా ప్రభావితం అయ్యింది. వాళ్ళ దేశంలో జనాలకి తినటానికి తిండి ఉందా? రక్షణ ఉందా? కట్టుకోవటానికి సరైన వస్త్రాలు ఉన్నాయా? సరైన నివాసాలు ఉన్నాయా? లేవుగా. యుద్ధం వల్ల జరిగే నష్టాలు అవి. అది రష్యాలో ఇప్పుడు రష్యా మీద కూడా యుక్రెయిన్ యుద్ధం చేసింది కదా, పరస్పరం యుద్ధం చేసుకుంటున్నారు కదా. దీనివల్ల ఏం జరిగింది? ఐసి మైక్రో ప్రాసెసర్, ఈ ఇంటిగ్రేటెడ్ చిప్స్ రేట్లు పెరిగిపోయినాయి. కాబట్టి BS6 వాహనాలన్నీ రేట్లు పెరిగిపోయినాయి. ఈ రోజున 1,10,000 లేదే ఏ టూ వీలర్ అయినా ఉందా? ఎక్కడా ఇదంతా నష్టం అక్కడ ఉంది. అంటే ఒక యుద్ధం వల్ల ఎంత దుష్ప్రభావాలు ఉంటున్నాయి అర్థం చేసుకోండి మీరు. 10 సంవత్సరాల పాటు ఇశ్రాయేలీలకి యుద్ధం లేదు. ఎందుకు లేదు? వీళ్ళు దేవుణ్ణి ఆశ్రయించారు. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఏముంటుంది అంటున్నాడు? నెమ్మది. హల్లెలూయా. దేవుణ్ణి ఆశ్రయించే వారికి నెమ్మది. అందుకని గమనించగలిగితే దేశమందు మనము నిరభ్యంతరముగా తిరగవచ్చును. ఆంక్షలు ఏముండవు కదా. పలానా టైంకి మీరు రావాలి, ఏదో 4 వస్తువులు కొనుక్కొని వెళ్ళిపోవాలి, ఇళ్లలోనే ఉండాలి. ఆహా, నిరభ్యంతరంగా తిరగవచ్చును. మనము ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుదుము. కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి.
దీని అంతటికీ మూలం ఎక్కడుందంటే దేవుణ్ణి ఆశ్రయించటంలో మూలం ఉంది. అందుకనే ఈ రోజున మనం దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా లేదా మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకుందాం. అంత మాత్రమే కాదు, గమనించండి, ఆయన ఆశ్రయించిన వారు సురక్షితంగా ఉంటారు. జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు 18వ అధ్యాయము సామెతల గ్రంథము 10వ వచనంలో, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. ఆయన ఆశ్రయించిన వారు ఎలాగుంటారు? సురక్షితంగా ఉంటారు. అందుకనే నోవాహు ఓడగట్టినప్పుడు ఎవరు కూడా ఆహా నమ్మల, ఇదేంటి ఎక్కడ ఓడగడుతున్నాడు, అందులోనూ ఎంత పెద్ద ఓడ, ఇన్ని మూడంతస్తులు కడుతున్నాడు, ఏంటి అడావుడేంటి, నోవాహుకు పిచ్చి పట్టింది అనుకున్నారు అందరూ. కానీ నోవాహు మాత్రం దేవుని చెప్పిన మాటను పక్కన పెట్టేలా 120 సంవత్సరాలు ఆ రీతిగానే కడతా ఉన్నాడు. తర్వాత 40 రాత్రింబగళ్ళు కురిసిన కుంభవృష్టికి ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా మునిగిపోతే ఈ ఓడ తేలటం ప్రారంభించింది. ఆయన చెప్పినప్పుడు ఎవరైనా ఓడలోకి వచ్చి రక్షించబడ్డారా? లేదు. ఓడలో ఉన్నది ఎవరంటే నోవాహు, నోవాహు భార్య, ముగ్గురు కుమారులు, వారి భార్యలు, అంతే. అందుకనే ఆయన ఆశ్రయించేవారు ఆ రోజున ఆయన ఆశ్రయించుంటే, ఆ ఓడలోకి వచ్చుంటే వాళ్ళు రక్షించబడే వాళ్ళుగా. అందుకనే గమనించండి, రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైంది ఈ రోజున కదా. మందిరానికి రావటం, వెళ్ళటం, కూడికలకు హాజరవటం, వెళ్ళటం, సభల్లోకి వెళ్ళటం, రావటం, ఆహా ఇది ప్రాముఖ్యమైంది కాదు. రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకని అంటారా? యేసుక్రీస్తుని నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించినప్పుడు నువ్వు సమాధానాన్ని పొందుకుంటావు, నీ పాపాల నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు కదా. అందుకనే దేవుని అందలి భయభక్తులు మనకు ఉండాలి. తర్వాత తరానికి కూడా మనం నేర్పించే స్థాయిలో మన భయభక్తులు ఉండాలి, మన మాదిరి ఉండాలి. అందుకనే గమనించండి, ఇప్పుడు 2 సంవత్సరాలు, నెక్స్ట్ తర్వాత ఏం చేస్తారు? PP1లో వేస్తారు, తర్వాత PP2, తర్వాత ఫస్ట్ క్లాస్లోకి వెళ్తాడు. ఉరుకులు పరుగులు, సురేష్ దించటం, తీసుకురావటం, నెల నెల ఫీజులు కట్టడం, క్యారేజీలు ఇవ్వటం. ఊరికనే ఉంటాడా? మిల్టన్ వాటర్ బాటిల్ అయితేనే తాగుతానంటాడు, టప్పర్ వేర్ అయితేనే తింటానంటాడు. ఇవన్నీ ఇచ్చి ఓకే బాగానే ఉంది, మొత్తానికి దేవుడు సామర్థ్యం ఇచ్చాడు, సమృద్ధి ఇచ్చాడు కాబట్టి ఇవన్నీ ఏర్పాటు చేసాం, బాగానే ఉంది. వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏది? విద్యాబుద్ధులు చెప్పించటం కంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? దేవుని అందలి భయభక్తులు నేర్పించటం. దాన్ని బట్టే తమను తాము రక్షణలోనికి వచ్చే మార్గాన్ని వాళ్ళు తెలుసుకుంటారు కదా.
ఈ లోకంలో జ్ఞానాన్ని తెలుసుకోవటం కంటే, నైపుణ్యాలు అలవర్చుకోవటం కంటే గొప్ప సంగతి ఏంటంటే మనల్ని మనము నరకంలోకి వెళ్లకుండా రక్షించుకోవటం. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఇది మనం తర్వాత తరాలకు నేర్పించాల్సింది. అందుకనే చదువు రావట్లేదు చదువు రావట్లేదు అని ఎప్పుడు ఎవరినేమనకండి, చదువుతారులే ఒకానొక టైంలో కదా. మొత్తానికి చదివితే ఏం చేస్తావు నువ్వు? చదివాక ఏం చేస్తావు? బేరం పెడతావు వాడిని, అంతేగా. ఎంత అయితేనే చేసుకుంటాం. అందుకని ఆడు చదవడు. బీటెక్లో కూడా సబ్జెక్టులు పోతాయి ఆడికి, అందుకే కదా. నువ్వు నేను బేరం పెట్టను అని తీర్మానం చేసుకో, అబ్బో ఆడు బ్రహ్మాండంగా చదువుతాడు, మంచి ఉద్యోగం వస్తుంది ఆడికి. నువ్వు ఆడు చదవాలన్న దాంట్లో నీ దురుద్దేశం ఏంటి వెనకాల? కట్నం. అది దాన్ని వదులుకో నువ్వు. ఆహా వదలం. అలా అలా కుదరదు, నువ్వు సంఘాన్ని అది వదులుతావు కానీ అది వదులుతావా? ఏమంటావు? ఇంకా కొద్దిగా దానికి భక్తి మసాలా వేసి ఏమంటావు? మీకు దశమభాగం ఇస్తామండి ఆ కట్నంలో, నీ దగ్గరే ఉంచుకో కదా. వీటన్నిటికంటే గమనించండి, వాళ్ళు రక్షించబడటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే వాళ్ళని మనం రక్షణలోనికి నడిపించాలి. రక్షణలోనికి నడిపించాలంటే భయభక్తులు బాల్యం నుంచి వారికి నేర్పించాలి. దేవుని మీద ఆధారపడటం, విశ్వాసంలో ఎలా జీవించాలి, ప్రార్థనలో ఎలాగుండాలి, సహవాసంలో ఎలా కొనసాగాలి, పరిచర్యకు ఏ రీతిగా తోడ్పడాలి, ఇవి ఈ రోజున పిల్లలకు నేర్పించాల్సినవి కదా. ఏం నేర్పిస్తున్నాం ఈ రోజున మనం? అందుకనే గమనించండి, జ్ఞానం లేదు తెలివి లేదు అనుకోకండి. యెహోవా యందలి భయభక్తులే జ్ఞానానికి మూలం. ఈ భయం ఉందా ఈ రోజున పిల్లలకి? భయం ఉంటే ఆడు బాగుపడతాడు, భయం ఉంటే శ్రద్ధగా చదువుకుంటాడు. ఇది నేర్పండి ముందు, దేవుని అందలి భయభక్తులు నేర్పండి. తర్వాత లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ కోర్సులు తర్వాత ఇప్పిద్దరు, కానీ ముందు దేవుని అందలి భయభక్తులు నేర్పాలి. అందుకని ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తారో వారు సురక్షితంగా ఉంటారు. సురక్షితంగా ఉండటం అంటే ఆయనతో సదాకాలం ఉండటం, అదే సురక్షితంగా ఉండటం. విడవబడితే ఏముంటది ఇక్కడ కదా? ఏడుపు, పండ్లు కొరుక్కోవటం, అది తప్ప ఏమైనా ఉంటుందా? ఇది చాలా ప్రాముఖ్యం. అందుకనే దేవుని మీద మనం ఆధారపడాలి, ఆయనను ఆశ్రయించాలి. మరొక మాట నేను చెప్పి నేను ముగిస్తాను. ఆయన ఆశ్రయించే వారు స్థిరంగా ఉంటారు. కీర్తనాకారుడు అంటున్నాడు 112వ కీర్తన 7వ చరణంలో, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. గమనించండి, యెహోవా యందు ఆశ్రయించేవారు, దేవుని మీద ఆధారపడేవారు, ఆయన మీద ఆనుకునేవారు, విశ్వాసంలో కొనసాగేవారు ఎలాగుంటారంట? స్థిరంగా ఉంటారు, స్థిరంగా ఉంటారు. దుర్వార్తకు వాళ్ళు భయపడరు అస్సలు కదా. అక్కడేదో జరిగింది, ఆహా భయపడరు. ఇక్కడేదో జరిగింది, భయపడిన అవసరం లేదు. ఎందుకని? మనకిచ్చేది ఆయన అయితే, మనల్ని చూసుకునేది ఆయనే అయితే, మనకి సమృద్ధిని అనుగ్రహించింది ఆయనే అయితే, మనం దేని గురించి భయపడాలి ఇంకా కదా? అందుకని ఆయన ఆశ్రయించేవారు స్థిరంగా ఉంటారు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేద్దాం. మన అవసరతలు, మన సమస్యలు చిన్నవైనా సరే పెద్దవైనా సరే దేని మీద మనము ఆధారపడుతున్నాం? అందుకనే దావీదు మహారాజు చాలా స్పష్టంగా మనకి చెప్తూ ఉన్నాడు. అదేంటంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి మనం కూడా అటువంటి విశ్వాసంలోనికి, మనం కూడా అటువంటి స్థిరమైన భక్తిలోనికి, దేవుని మీద ఆధారపడే క్రమంలోనికి వద్దాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సాయంకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. రాజా, విన్న మాటలు మా హృదయంలో భద్రపరచండి. మీ మీద ఆనుకొని, మీ మీద ఆధారపడి మా జీవితాలను కొనసాగించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. ఎక్కడ కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా నిన్నే గురిగా కలిగి మేము జీవించే కృపనివ్వండి, సహాయము చేయండి. విన్న మాటలు మా హృదయంలో భద్రము చేయండి, నీరు కట్టి ఫలింప చేయండి, దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయము చేయండి. అలాగే చిన్నబాబుకి మీరు సంవత్సరం అనే దయా కిరీటాన్ని ఇచ్చారు. ఇంకను సంవత్సరాలు జరుగుతూ ఉండగా దీర్ఘాయును దయచేయండి, శక్తిని బలాన్ని ఇవ్వండి, జ్ఞానాన్ని జ్ఞాపక శక్తిని ఇచ్చి నడిపించండి. తల్లిదండ్రులతో మీరు ఉండండి, ప్రతి అవసరతలో తోడుగా ఉండండి, సహాయము చేయండి. నాయన తల్లిగారిని బట్టి స్తోత్రాలు. వృద్ధాప్యంలో ఆదరణ ఆరోగ్యాన్ని ఇవ్వండి, సహాయము చేయండి అయ్యా. వారి ప్రతి అవసరతను మీ నామంలో తీర్చమని బతిమాలుకుంటూ ఉన్నాం. స్థానికంగా పరిచర్య చేస్తున్న దైవజనులను మీరు దీవించండి, వారి సంఘాన్ని విస్తరింప చేయండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి ఈ స్తుతి కూడికి మరి పుట్టినరోజు మరి కూడికి వచ్చిన మీ అందరికీ కూడా కుటుంబం తరపున నా తరపున వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఇప్పటి వరకు.